డ్రైవర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసి మరోసారి చంద్రబాబు పెత్తందారి మనస్తత్వాన్ని బయటపెట్టారని డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. Guntur పశ్చిమ నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లు రింగ్ రోడ్లోని విడదల రజని కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. పేదలు, బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నారని చెప్పారు. పెత్తందారి మనస్తత్వం కలిగిన చంద్రబాబుకి కుప్పంలో కూడా ఓటమి తప్పదని హెచ్చరించారు.
ఈ డ్రైవర్లు అంటే చులకన భావం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంతగా ఎవరికీ లేదని అనిపిస్తుంది. మా గతంలో కూడా చూసాం, ఆయన ఆటో డ్రైవర్ దగ్గర నుంచి లారీ డ్రైవర్ కానీ ప్రతి డ్రైవర్లని ఏ రకంగా అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టి వేధించింది. వాళ్ళ పెత్తందారి మనస్తత్వాన్ని చంద్రబాబు నాయుడు తన పెత్తందారి మనస్తత్వాన్ని మళ్ళీ ఇంకోసారి బయటేశారు తన వ్యాఖ్యల ద్వారా. ఏం డ్రైవరు ఆంజనేయులు గారు ఆయన ఎంఏ ఎకనామిక్స్ చదివాడండి, బీఈడీ చేశాడు. ఏం తనకి ప్రభుత్వం ఏం నుంచి ఏం వచ్చింది, ఏం చేయలే, ఏం రాలేదని ఆశించకుండా తన కాళ్ళ మీద తన కుటుంబం కోసం తను డ్రైవర్గా వృత్తిగా మార్చుకున్నాడు. ఒక డ్రైవర్గా ఎదిగాడు. తను సమాజానికి డ్రైవర్గా పనిచేస్తూ సమాజానికి కూడా ఎంతో కొంత చేయాలి, ఒక దళితుడిగా ఎదగకూడదా, ఒక దళితుడు సమాజాన్ని మార్చకూడదా, సమాజానికి సేవ చేయకూడదా? నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని, ఇలాంటి ఒక తన పెత్తందారి మనస్తత్వాన్ని బడుగు బలహీన వర్గాల మీద, దళితుల మీద ఆయనకున్నటువంటి చులకన భావం మరొకసారి బయటపడింది. ఈ చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు చాలా దుర్మార్గం. ఇట్లాంటి వ్యాఖ్యల్ని మా డ్రైవర్ల తరపున మేము మళ్ళీ ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలి. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది దేనికండి? ఆనాటి పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితుల అభ్యున్నత కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే, ఇవాళ ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసి ప్రతి పేదవాడి గడప గడపకి, ప్రతి పేదవాడి గడప గడపకి తీసుకెళ్ళి ఒక ఎస్సీకి ఇవాళ ఎంపీ పదవి ఇచ్చి ఎస్సీల ద్వారా, ఎస్సీ సురేష్ గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి సీట్లు అనౌన్స్ చేసే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని నా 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 అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇవాళ తన పెత్తందారి మనస్తత్వంతో చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి బీసీలని గతంలో చూసాం. నాయి బ్రాహ్మలు వాళ్ళకున్న సమస్యని మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాయి బ్రాహ్మలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి పోతే మీ తోకలు కత్తిరిస్తామని అన్నాడు. అధికార మదంతో ఆ రోజున బీసీలు అందరూ గుర్తుపెట్టుకున్నారు.